జునాగఢ్ రాజు నవాబ్ పాకిస్తాన్లో విలీనం చేయాలనే ప్రయత్నం చేస్తున్న సమయంలో ప్రజలు తిరగబడ్డారు. ప్రజలు అంగీకరించలేదు. ఈ నేపథ్యంలోనే ప్లెబిసైట్ నిర్వహించబడింది. జునాగఢ్లో ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. ఇది పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలోనే ఈ ప్లెబిసైట్ జరిగింది. ఈ ప్లెబిసైట్లో మూకుమ్మడిగా అత్యధిక ప్రజానీకం మేము భారతదేశంలో విలీనం అవుతామని చెప్పి ప్రకటించారు. ఈ స్పందన చూసిన తర్వాత నవాబు పారిపోయాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ తొమ్మిది నాటికి అధికారయుతంగా జునాగఢ్ భారతదేశంలో విలీనమైంది. ఇది జునాగఢ్ విలీనమైన తీరు. మరోవైపు కాశ్మీర్, కాశ్మీరు మెజారిటీ ప్రజలు ముస్లింలు, రాజు హిందూ హరి సింగ్. అది స్వతంత్ర రాజ్యం అప్పటికి. ఆ రాజ్యాన్ని తాను భారతదేశంలో కానీ పాకిస్తాన్లో కానీ విలీనం చేయడానికి సిద్ధంగా లేనని ప్రకటించాడు. కానీ అప్పటికే కాశ్మీర్ ప్రజలు రాచరికం మీద తిరగబడుతున్నారు. హరిసింగ్ పాలనను కూడా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. సమరశీలమైనటువంటి పోరాటంలో ఉన్నారు కాశ్మీర్ ప్రజలు, రైతాంగం. వారు కోరుకున్నది ప్రజాస్వామ్య రాజ్యం, వారు కోరుకున్నది భూమి పంపకం. ఈ పోరాటానికి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి షేక్ అబ్దుల్లా. షేక్ అబ్దుల్లా నాయకత్వంలో కాశ్మీర్ ప్రజానీకం, రైతాంగం భీకరమైన తిరుగుబాటు చేస్తున్నారు కాశ్మీర్ రాచరికం మీద. సరిగ్గా ఆ సమయంలోనే కొత్తగా ఏర్పడినటువంటి పాకిస్తాన్ సైన్యాలు, కొన్ని ప్రైవేటు మూకలు కాశ్మీర్లోకి చొరబడ్డారు. కాశ్మీర్ పాకిస్తాన్లో భాగం కావాల్సిందే అనే వాదన ముందుకు తెచ్చారు. కాశ్మీర్లో కొంత భాగాన్ని ఆక్రమించుకున్నారు కూడా. కాశ్మీర్ ప్రజలు ముస్లింలు మతరీత్యా, పాకిస్తాన్ ప్రజలు ముస్లింలు. పాకిస్తాన్ ఆనుకుని కాశ్మీర్ ఉన్నది కాబట్టి కాశ్మీర్ సహజంగానే పాకిస్తాన్లో భాగం కావాలి అనేది పాకిస్తాన్ పాలకుల వాదన. దాన్ని షేక్ అబ్దుల్లా నాయకత్వం తిరస్కరించింది. కాశ్మీర్ రాచరికం మీద తిరుగుబాటు చేస్తున్నటువంటి ప్రజానీకం పాకిస్తాన్ వాదనను తిరస్కరించింది.
కాశ్మీర్ ప్రజానీకం కానీ షేక్ అబ్దుల్లా కానీ కోరుకున్నదేమిటి? పాకిస్తాన్ ప్రజాస్వామ్య దేశంగా ఉండే అవకాశం లేదు, అది మతరాజ్యంగా నడిచే అవకాశం ఉంది. అలాంటి మతరాజ్యంలో చేరడానికి మేము సిద్ధంగా లేము అని స్పష్టంగా చెప్పేశారు. అయితే భారతదేశం భారతదేశం గురించి చర్చ సమాలోచనలు నడుస్తున్నాయి. మరి భారతదేశం కూడా ఒక లౌకిక రాజ్యంగా ఉంటుందా? భారతదేశంలో విలీనానికి అంగీకరించాలా లేదా? ఈ చర్చోపచర్చలు కూడా షేక్ అబ్దుల్లా నాయకత్వంలో జరుగుతున్న ఉద్యమంలో ఉన్నాయి. కానీ పాకిస్తాన్లో విలీనమయ్యే ప్రసక్తే లేదని మాత్రం స్పష్టంగా చెప్పేశారు. ఇప్పుడు ఒకవైపు షేక్ హరిసింగ్ పాలన మీద కాశ్మీర్ ప్రజలు షేక్ అబ్దుల్లా నాయకత్వంలో తిరుగుబాటు చేస్తున్నారు. మరొక వైపు పాకిస్తాన్ సైన్యాలు కాశ్మీర్లో కొంత భాగం చొచ్చుకొచ్చేసినాయి. వీటిని తట్టుకోలేని హరిసింగ్ రాజు జమ్మూకు పారిపోయి అక్కడి నుంచి నెహ్రూతో బేరసారాలు మొదలుపెట్టాడు. ఇండియన్ యూనియన్ సైన్యాలు రావాలి, పాకిస్తాన్ నుంచి కాశ్మీర్ను కాపాడాలి అన్నాడు. నెహ్రూ దానికి అభ్యంతరం చెప్పాడు. మాదొక స్వతంత్ర భారతదేశం, మీరు స్వతంత్రంగా ఉంటాం అనుకుంటున్నటువంటి రాజ్యం, మీకు పాకిస్తాన్కు మధ్య వివాదం వచ్చినప్పుడు దాంట్లో మూడో దేశంగా భారత సైన్యాలను పంపడం ఎట్లా సాధ్యం? అంతర్జాతీయ న్యాయ సూత్రాల ప్రకారం సాధ్యం కాదు. మీరు భారతదేశంలో విలీనం కావడానికి సిద్ధమైతే చెప్పండి, దాన్ని ఆ రూపంలో పరిష్కారం చేసుకుందాం అన్నారు. ఈ చర్చల్లో ఫైనల్గా స్వతంత్రంగా నిలబడడం లేనటువంటి హరిసింగ్ తాను కాశ్మీర్ను భారతదేశంలో విలీనం చేయడానికి సిద్ధపడ్డాడు. ఆ మేరకు అక్టోబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ తేదీన భారతదేశంలో విలీనం చేస్తూ సంతకం చేశాడు. ఎప్పుడైతే భారతదేశంలో విలీనం చేస్తూ కాశ్మీర్ రాజు హరిసింగ్ సంతకం చేశారో అప్పుడు భారత సైన్యాలు ఎంటర్ కావడానికి చట్టబద్ధమైనటువంటి అవకాశం వచ్చింది. కాశ్మీర్ భారతదేశంలో భాగమైంది, భారత సైన్యాలు కాశ్మీర్లోకి ఎంటర్ అయినాయి. ఆ మేరకు పాకిస్తాన్తో తలపడి దాన్ని నిలవరించడం కూడా సాధ్యమైంది. అది వేరే విషయం. కానీ ఈ ప్రక్రియ జరుగుతున్నటువంటి క్రమంలో భారతదేశంలో అప్పటికే ఆర్ఎస్ఎస్ ఉన్నది. ఈ ఆర్ఎస్ఎస్ వైఖరి ఏమిటి? ఈ ఆర్ఎస్ఎస్ ఎక్కడా స్వతంత్ర పోరాటంలో లేదు.
కానీ జమ్మూ కాశ్మీరు భారతదేశంలో విలీనం కావాలా లేదా అనేటువంటి సమస్య వచ్చినప్పుడు హరిసింగ్ నేను స్వతంత్రంగానే ఉంటాను అని ప్రకటిస్తే స్వతంత్ర రాజ్యంగానే ఉండాలని చెప్పింది ఆర్‌ఎస్‌ఎస్. ఇప్పుడు అఖండ భారత్ అని మాట్లాడతారు, ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి గొప్పలు చెప్తారు, ఇప్పుడు మేము రద్దు చేసాం, భారతదేశంలో నిలమైన నిజమైన విలీనం చేసినామని చెప్పేసి మాట్లాడతారు. కానీ ఈ ఆర్‌ఎస్‌ఎస్ ఆ రోజున భారతదేశంలో కాశ్మీర్ విలీనాన్ని అంగీకరించలేదు. అది ఆర్ఎస్ఎస్కి ఇష్టం లేదు. కారణం ఏమిటి? ఒకే ఒక కారణం, రాజు హిందూ, ప్రజలు ముస్లింలు. ముస్లింల మీద ఒక హిందూ రాజు పెత్తనం ఉంది కాబట్టి అది అట్లనే ఉండాలి అనేది ఆర్‌ఎస్‌ఎస్ కోరుకున్నది. అంటే మతం పేరు మీద రాచరికాన్ని సమర్థించడానికి సిద్ధపడ్డారు. ప్రజాస్వామీకరణను, ఒక ప్రజాస్వామ్య రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి అంగీకరించలేదు ఆర్‌ఎస్‌ఎస్. అది ఆర్ఎస్ఎస్కు సంబంధించినటువంటి చరిత్ర. అంటే మూడు రాజ్యాలు స్వతంత్రంగా ఉంటామనుకున్న రాజ్యాల్లో జునాగఢ్ భారతదేశంలో విలీనమైంది, జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో విలీనమైంది. మరి హైదరాబాద్ రాజ్యం సంగతి ఏమిటి? మరి తెలంగాణ పరిస్థితి ఏమిటి? ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? ఈ రెండు జరిగిన తర్వాత కూడా హైదరాబాద్ రాజ్యంతో యథాతథ ఒప్పందం ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది భారత ప్రభుత్వం? ఇగో ఇక్కడే అసలు సమస్య మొదలవుతుంది. ఇదే ఇప్పుడు అత్యంత కీలకమైనటువంటి అంశం. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు ఒక వివాదాస్పదమైన తేదీగా మలిచే ప్రయత్నం జరుగుతున్న కాలం ఇది. సెప్టెంబర్ పదిహేడు భారతదేశంలో విలీనమైన రోజు అని చెప్పేసి చరిత్ర చెబుతోంది. సెప్టెంబర్ పదిహేడు విమోచన దినోత్సవం నిర్వహించాలి అని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. విమోచన దినోత్సవంగా నిర్వహించాలా? భారతదేశంలో అది విలీనమైన రోజా? లేదా మొన్న మొన్నటిదాకా కొంతమంది విద్రోహ దినం అని కూడా అన్నారు. కానీ ఇప్పుడు విద్రోహ దినం అని విద్రోహ దినం అని చెప్పే ఓపిక వాళ్లకు లేదు, చెబితే నమ్మే జనము లేరు. అది గతించినటువంటి వాదన. ఆ వాదనకు పసలేదు, దాన్ని పక్కన పెట్టేస్తే విలీనం అనేది ఒక చారిత్రక వాస్తవం.
హైదరాబాద్ రాజ్యం సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది భారతదేశంలో విలీనమైంది. ఇదొక చారిత్రక వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా అదొక నిజం. కానీ దానికి ఇంకొక రంగు పూసి దాన్ని విలీన దినం అని చెప్పేసి అనకుండా, విలీన దినోత్సవం అని చెప్పకుండా తగుదునమ్మా అని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పక్కన పెట్టి కేంద్ర ప్రభుత్వం వేలు పెట్టి కెలుకుతోంది. దాన్ని విమోచన దినోత్సవం అని చెప్పి ప్రకటించింది. అక్కడి నుంచి అమిత్ షా దిగుతాడు, ఇక్కడేదో ఉత్సవం చేసిపోతాడు. ఎందుకు ఈ ప్రయత్నాలు జరుగుతున్నాయి? ఈ రాష్ట్రంలో జరిగినటువంటి చరిత్రని, ఈ ప్రాంతంలో జరిగిన చరిత్రను ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఎందుకు వక్రీకరిస్తున్నారు? ఎందుకు కెలికి కొత్త గాయం సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు? దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? ఇప్పుడు యువత ఏం చేయాలి? ఇదే ఇప్పుడు మనం పరిశీలించాల్సినటువంటి అత్యంత కీలకమైనటువంటి అంశం.